తెలుగువారి number one choice Telugu matrimony.
Palnadu జిల్లాలో మునుగోడు పొందుగులంకలో గొర్రెల కాపర్లు చిక్కుకున్నారు. NTV వరుస కథనాలతో పోలీసులు అధికారులు అక్కడ స్పందించడం జరిగింది. దిడుగు గ్రామం నుంచి పొందుగల మునుగోడు లంకకు వెళ్లారు వారు. పడవల ద్వారా గొర్రెలను గొర్రెల కాపర్లు తరలించేందుకు చర్యలు తీసుకుంటున్నారు అధికారులు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వినయ్ అందిస్తారు.
ఎడతెరపు లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకి Palnadu జిల్లా మొత్తం తడిసి ముత్తయింది. ముఖ్యంగా ఫ్లడ్ ఏ విధంగా వస్తుందన్నది మనం చూసుకోవచ్చు. అమరావతి మునుగోడు ప్రాంతంలో ఈ వరద అనేది కూడా కృష్ణానది పైన చాలా ఉధృతంగా ప్రవహిస్తా ఉంది. మొత్తం ఇక్కడ ఉన్న లంక గ్రామాలు మొత్తం పూర్తిగా కొన్ని ప్రాంతాలన్నీ కూడా జలమయమైన పరిస్థితి కనిపిస్తా ఉంది. పోలీస్ అధికారులతో పాటు అదేవిధంగా రెవెన్యూ అధికారులు, ఎంఆర్ఓ వాళ్ళందరూ కూడా ఒక టీమ్ గా ఏర్పడి లంక గ్రామాలకు వెళ్తా ఉన్నారు. అసలు ఏంటి, ఎటువంటి రెస్క్యూ ఆపరేషన్ లో వీళ్ళందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ఏంటి ఎటువంటి రెస్క్యూ ఆపరేషన్ లో పార్టిసిపేట్ చేయబోతున్నారు?
ఈ భారీ వర్షాలు గత మూడు నాలుగు రోజుల నుంచి కురుస్తున్న ఈ వర్షాలకి ఈ లంకలు సర్వసాధారణంగా గతంలో ఈ గొర్రెల కాపర్లు మేపుకోవడానికి వెళ్తుంటారండి. వాళ్ళకి మేము అనేక సార్లు కూడా ఈ వర్షం వస్తున్న ఉధృతిని బట్టి ఫోన్లు చేసి వాళ్ళని రప్పించడం జరుగుతుందండి. కానీ ఈ రెండు మూడు రోజుల నుంచి ఈ వర్షం ఉధృతం ఉండడం వల్ల పైనుంచి వాటర్ ఫ్లో కూడా ఎక్కువ అవుతున్నందువల్ల వాళ్ళు ఇక్కడికి రాలేని పరిస్థితిలో ఒకవేళ వాళ్ళకి ఏమైనా ఇబ్బంది కలుగుతుందేమో అనే ఉద్దేశంతో మేము పోలీసు వారము, అదేవిధంగా గ్రామస్తులు, పార్టీ అధ్యక్షులు వీరందరూ కూడా మాకు సహకరించారు. వారిచ్చిన ఈ యొక్క పడవలతోనే మేము దాదాపుగా మేము లంకకి బయలుదేరాము. ఈ రోజు బయలుదేరి అక్కడున్న వాళ్ళందరినీ కూడా ఆ గొర్రెల్ని అక్కడున్న మనుషుల్ని కూడా సురక్షిత ప్రాంతానికి, అంటే వాళ్ళందరూ కూడా మునుగోడు అదేవిధంగా పొందుగుల గ్రామానికి సంబంధించిన వాళ్లే, ఆ గ్రామాలకి సురక్షిత ప్రాంతాలకి మేము తీసుకొస్తాము. అందుకని మేమందరం కూడా ఒక టీముగా బయలుదేరి వెళ్తున్నామండి.
సార్ మీరు చెప్పండి సార్, ఫ్లడ్ అన్నది చాలా ఉధృతంగా ప్రవహిస్తా ఉంది కృష్ణానది పైన, ఎటువంటి ఆదేశాలు జారీ చేస్తా ఉన్నారు సార్?
ఆల్రెడీ అమరావతి మండలంలో ఉన్న ప్రజానీకానికి అందరికి కూడా హెచ్చరికలు అయితే జారీ చేశాము. అట్లాగే ఎవరైతే ఈ గొర్రెలు కాపరులు ఉన్నారో గత నెల రోజుల నుంచి కూడా మేము చెప్తానే ఉన్నాము. లాస్ట్ టైం ఫ్లడ్ వచ్చినప్పుడు కూడా వాళ్ళందరికీ వాళ్ళు వచ్చేసారు. ఇప్పుడు కొంచెం ఫ్లడ్ ఎక్కువగా ఉంది కాబట్టి మాకు కొంచెం ఈ పడవలు అవసరం అంటే గ్రామస్తుల సహకారంతో రెవెన్యూ వారు మేమంతా కలిసి బయలుదేరామండి. ఇప్పుడు వరకు ఒక మూడు వందల గొర్రెల్ని ప్లస్ అక్కడ ఉన్న అమరావతి పెదలంకలో ఉన్న వాళ్ళని సురక్షితంగా తీసుకొచ్చాము. ఇప్పుడు మునుగోడు లంక, పెద పొందుగుల లంకలో ఉన్న వాళ్ళని కూడా సురక్షితంగా తీసుకురావడానికి బయలుదేరి వెళ్తా ఉన్నాము. అట్లాగే ప్రస్తుతానికైతే ఆ లంకకి వచ్చిన ఇబ్బంది ఏం లేదు. ఇంకా రెండు మూడు అడుగుల వరకు వాళ్ళకి సేఫ్ ప్లేస్ లో ఉన్నామని చెప్పి చెప్తా ఉన్నారు. అయినా కూడా ముందస్తు చర్యల్లో భాగంగా వాళ్ళని బయటకు తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉంది.
సార్ అంటే అక్కడ ఎంతమంది గొర్రెల కాపరులు చిక్కుకున్నారు, ఎన్ని గొర్రెలు ఉన్నాయని మీకు ఇన్ఫర్మేషన్ ఉంది?
మన అమరావతి మండలానికి సంబంధించిన ఒక ఆరు వందల నుంచి ఏడు వందల దాకా గొర్రెలు ఉన్నాయని చెప్తున్నారు. అట్లాగే పక్కన ఉన్న కృష్ణా జిల్లా చందర్లపాడు మండలం కూడా దాదాపు ఒక పదమూడు వందల దాకా ఉన్నాయని చెప్తున్నారు. వాళ్ళు కూడా అవతల పక్క నుంచి బోట్లలో వాటిని షిఫ్ట్ చేసుకుంటా ఉన్నారు. మనకి మన మండలానికి సంబంధించినవి మనం దాదాపు ఒక రెండు మూడు గంటల్లో వాళ్ళని సురక్షితంగా బయటికి తీసుకొద్దామని చెప్పేసి ప్రయత్నాలు చేస్తాం.
ఆ వరద వస్తున్న నేపథ్యంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా అధికారులు ముందస్తు చర్యలు చేపడతా ఉన్నారు. మరోవైపు ప్రజలందరూ కూడా హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నారు. పులిచింతల నుంచి ఇప్పటికే మూడు మూడు లక్షల పైగా వాటర్ అన్నది కూడా కిందకి విడుదల చేసిన నేపథ్యంలో ఫ్లడ్ లెవెల్ అంతా మరింత పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ అమరావతి లంక గ్రామాల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా అధికార బృందాంగం హెచ్చరికలు జారీ చేస్తా ఉంది. కెమెరామ్యాన్ మురళితో కలిసి వినయ్, NTV, పులు పులిచింతల దిగువ భాగం నుంచి.